ఒక అడుగు వేసుకుంటే దర్శనం చేసుకుంటాడమ్మా. ఈ దరికి రండి, దరికి రండి, ఒక్కొక్క లైన్ రండి, ఒక్కరే రండి, ఒక్కొక్కరు రండి. అమ్మా ఇదేంటి మీరు స్వామి వాడికి కిందకి ముందుకు నడవండి. అమ్మా బుజ్జి నడువురా.
ఈరోజు స్వామి సన్నిధి అంతా కూడా చాలా భక్తులతో చాలా చాలా రద్దీగా కనిపిస్తా ఉంది.
నడవాలి, నడవాలమ్మా, నడవాలి. బుజ్జి నడవాలి.
నడవాలమ్మా, నడవాలి.
లైన్ అయిపోయింది కదా, నడుస్తుంది. అక్షంతలు వేశారు, మీరు దండం పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి రండి చేస్తారు.
ఎవరు బ్రహ్మగారు?
మన పద్మావతి రెడ్డి వాళ్ళ పిఏ గారు. ఆ ప్లాస్కోనా అందుకుంటా అందుకుంటా పేరేదో మనకు తెలియదు, చైర్మన్ గారు చెప్పి పంపించారు.
ఇది వెంకటరెడ్డి ఆయన పేరు. చూడొచ్చు స్వామి యొక్క ఆలయ కింద భాగంలో చూస్తే వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి చేరుకుంటున్నారు. మహా మహా జాతరను తలపిస్తా ఉంది. బాల ఉగ్ర నరసింహ స్వామి ఆలయం మొత్తం కూడా, ప్రాంగణం మొత్తం కూడా ఈ రోజు మహా మహా జాతరను తలపిస్తా ఉంది. శుక్రవారం వచ్చిందంటేనే.